బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా వారి తొలితరం మరియు మలితరం తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న స్వాతంత్ర సమరయోధులైన మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని వారి వర్ధంతి సందర్భంగా వారికి పద్మశాలి సంఘం పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా వారి వర్ధంతి సందర్భంగా వారి ఆశయాలను కొనసాగించాలని అందరికీ మా మాటగా మరొకసారి పద్మశాలి సంఘం పక్షాన వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
సిరిసిల్ల పట్టణంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి పద్మశాలి కుల బాంధవులు, అన్ని కుల సంఘాలు, అన్ని వర్గాల ప్రజల సమక్షంలో ఘన నివాళులు కూడా సమర్పించుకోవడం జరిగింది. మరి ఎందుకంటే వారు తొలి దశ, మలి దశ తెలంగాణ ఉద్యమము, మరి రజాకార్ల ఉద్యమం అప్పుడు కూడా మరి కొట్లాడిన మహనీయులు. వారిని స్మరించుకుంటూ ఈరోజు అందరి సమక్షంలో కూడా ఘన నివాళులు కూడా సమర్పించుకోవడం జరిగింది. మరి ఎందుకంటే అంతేకాకుండా కూడా మన తెలంగాణ రాష్ట్రంలో మా రాష్ట్రానికి కూడా మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నంటే ఉండి వారి సలహాల మీదకు మన తెలంగాణని ఎలా ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని కూడా సలహాలు చెప్పుకుంటూ మరి ముందుకు తీసుకెళ్ళిండ్రు. అంతేకాకుండా కూడా మొన్నటి మొన్న చాకలి ఐలమ్మ వర్ధంతి కూడా జరిగింది. మరి అట్లాంటి పోరాడే వ్యక్తులకు కూడా వీరి సలహాలు కూడా ఇచ్చుకుంటూ వారిని ముందుకు తీసుకెళ్లిన గొప్ప మహనీయులు. మరి అంతేకాకుండా మరి వారి జయంతి కూడా ఈ నెల 27 నాడు చేయడం జరుగుతుంది. మరి అన్ని కుల సంఘాల అధ్యక్షులు, అన్ని కులాల వర్గాలు అందరము ఒక కమిటీ ద్వారా ఏర్పాటు చేసుకొని వారిని ఒక పెద్దగా చేసుకుంటే బాగుంటుందని ఒక మంచి ఆలోచన. మరి మనం అంతేకాకుండా కూడా మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్ళి మరి పోయినసారి ఇదే చౌరస్తాలో కూడా చేసుకోవడం జరిగింది. అదే పూర్తి స్థాయిలో మనందరం కలిసి కట్టి చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాలు పాల్పంచుకుంటున్న అందరికీ నమస్కారం.